మీలో ఎంతమందికి డ్రాయింగ్ చేయటం అంటే ఇష్టం? నాకైతే చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ చేయటం అన్నా, లేకపోతే కలర్స్తో ఆడుకోవటం అన్నా, పెయింటింగ్స్ అన్నా చాలా చాలా ఇష్టం. సండే వచ్చిందంటే చాలు బుక్స్ కన్నా ఎక్కువ ఈ కలర్స్తోనే ఆడుకునేదాన్ని నేను. ఈ మనకి బుక్స్ మీద ఈ బొమ్మలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసి అవన్నీ పెయింట్ చేసేసేదాన్ని. రకరకాల బొమ్మలు లేకపోతే చూసినవి గీసేయాలి అన్నట్టు అన్నీ గీసేసేదాన్ని అనమాట. ఈ స్కెచెస్, కలర్స్ ఏవి కనిపిస్తాయి అవి కొత్తగా అన్నీ కొనేస్తూ ఉండేదాన్ని. ఇవన్నీ కూడా నేను అలా గీసినవే. ఇవన్నీ నా చిన్నప్పుడు గీసిన పెయింటింగ్స్. ఇవన్నీ ఇలా డిజిటల్గా వీటన్నిటిని దాచుకోవాలని చెప్పి నేను ఆల్రెడీ ఒక ఛానల్ క్రియేట్ చేసి దానిలో ఇవన్నీ పోస్ట్ చేశాను కూడా. కానీ ఆ ఛానల్కి నాకు అప్పుడు అంత అవగాహన లేక ఎక్కువ కాపీ రైట్స్ ఇవన్నీ వచ్చేసాయి అన్నమాట, ఈ మ్యూజిక్ అవి యూజ్ చేయటం వల్ల. అందుకే నేను ఇంకా ఈ స్ట్రీమ్లో కాకుండా కొత్తగా స్టార్ట్ చేద్దామని ఈ ఛానల్ క్రియేట్ చేసుకున్నాను. కానీ ఎందుకో నా క్రియేటివిటీని అక్కడ అలా వదిలేయటం ఇష్టం లేక ఈ ఛానల్లో కూడా పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో వాయిస్ ఓవర్స్ ఇవ్వటం స్టార్ట్ చేశాను కదా, సో ఇవన్నీ వాయిస్ ఓవర్ ఇచ్చి అలా కాపీరైట్ క్లెయిమ్ లేకుండా మంచిగా స్టార్ట్ చేసుకుందాము అని చెప్పి ఈ ఛానల్లో కూడా ఇవి పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇవన్నీ ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ నేను చాలా చిన్నప్పుడు గీసిన drawings అనమాట. ఇవన్నీ ఇప్పుడు చూస్తుంటే చాలా క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది. నేనైనా ఇవన్నీ గీసింది అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఇంకా బాగా గీయొచ్చు, బట్ ఇప్పుడైతే అసలు పెయింటింగ్ చేసేంత ఛాన్సే రావట్లేదు నాకు ఈ ఆఫీస్ వర్క్తో. బట్ నేను చిన్నప్పుడు గీసిన ఈ drawings అన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అండ్ ఇంకా చాలా చాలా drawings, గ్రీటింగ్ కార్డ్స్ ఇలా చాలా చేసేదాన్ని నేను. కానీ మా అమ్మ అవన్నీ ఇల్లు సర్దినప్పుడల్లా పడేస్తూ ఉండేది, ఎందుకంటే ఇది మళ్ళీ కొత్తవి చేస్తూనే ఉండిద్ది, వాటికి ఎక్కడి నుంచి ప్లేస్ వచ్చింది అన్నట్టు. ఇంకా నేను చేస్తూ ఉండేదాన్ని, మా అమ్మ క్లీన్ చేసినప్పుడల్లా పడేస్తూ ఉండేది. మరి కొన్ని కొన్ని నాకు బాగా నచ్చినవి మాత్రం దాచుకుంటూ ఉండేదాన్ని, ఇంకా మా అమ్మకు కనిపించకుండా బీరువాలో పెట్టేసి. బట్ ఇవన్నీ చాలా క్యూట్గా అనిపిస్తున్నాయి ఇప్పుడు నాకు చూస్తుంటే. ఇదైతే నాకు ఫస్ట్ ప్రైజ్ తీసుకొచ్చినది, నేను కాలేజ్లో ఉన్నప్పుడు చేశాను అది. వేస్ట్ మేనేజ్మెంట్తో మాకు ఒక యాక్టివిటీ ఇచ్చారనమాట. సో నేను అప్పుడు మా రికార్డ్ పేపర్స్ ఉంటాయి కదా, అవన్నీ అలా రోల్ చేసి మంచిగా అలా ఒక ఫ్లవర్ వాజ్ టైప్లో తయారు చేశాను. అవన్నీ కూడా రస్టెడ్ వైర్స్, తర్వాత ఈ పాలిథిన్ క్యారీ బ్యాగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటితో కలర్ఫుల్గా చేశాను అవన్నీ కూడా నేను. దానికి నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అందరిలో కూడా, మొత్తం సిఎస్సి గ్రూప్ మొత్తంలో. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను దానికి మాత్రం. ఇంకా ఇవన్నీ కూడా ఆకులతో ఇంకా రకరకాలుగా ఏది కనిపిస్తే అవన్నీ డెకరేట్ చేస్తూ ఉండేదాన్ని అప్పుడు. ఇప్పుడు అసలు ఇవన్నీ చూస్తుంటే ఎందుకు మానేసానా అనిపిస్తుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను మళ్ళీ ఖచ్చితంగా ఇవన్నీ స్టార్ట్ చేస్తాను. మీరందరూ ఇచ్చే కామెంట్స్ వల్ల నాకు చాలా పాజిటివ్గా వచ్చినాయి అంటే ఖచ్చితంగా నేను ఈ ఛానల్లో కూడా ఇవన్నీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా చాలా క్రియేటివిటీ మొత్తం ఉపయోగించి మరీ ట్రై చేస్తాను. ఇంకా ఎంత బాగా చేయగలనంటే చాలా బాగా చేయొచ్చు, బట్ ఏమో అసలు ఈ మధ్య వీటి మీదకి పోవట్లేదు. బట్ మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉందంటే మాత్రం తప్పకుండా చెప్పండి. ఖచ్చితంగా మళ్ళీ నేను రీస్టార్ట్ చేస్తాను నా క్రియేటివిటీని. ఇవన్నీ ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి పెయింటింగ్ అంటే ఇష్టమో కూడా నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Thank you all ఇంత సపోర్ట్ నాకు చూపిస్తున్నందుకు.